కథ పేరు ఆశ్చర్యం. కథా రచయిత్రి ముప్పాళ రంగనాయకమ్మ గారు. ఈ కథని 2004-8-1 పుస్తకం ప్రత్యేకంలో ప్రచురితమైంది. ఆశ్చర్యం. బస్సు కిటకిటలాడుతోంది. కొత్త సినిమా మొదటి ఆటలాగా కండక్టరు జనాన్ని లోపలికి తోస్తూనే ఉన్నాడు. చాకలి బుట్టలోకి మాసిన బట్టలు కూరినట్టు. దిగేవాళ్లు లేకపోయినా ఎక్కేవాళ్లని సర్దుతూనే ఉన్నాడు. కొండమీద దేవుడి కళ్యాణం. బస్సుల రాకపోకలకి అంతూ పంతూ లేదు. భక్తుల ఇక్కట్లకి తిరిగి వస్తోన్న గుళ్ళకి కూడా లెక్కా జమా లేదు. ఓయ్ ఓయ్ అంటూ ఒగరుస్తూ పరిగెత్తుకొచ్చాడు షావుకారు. కదలబోయిన బస్సు కదలలేదు. షావుకారు ఫుట్ బోర్డు మీద కాలు పెట్టడం, రైట్ అంటూ కండక్టర్ అరవడం, బస్సు ఒక్క ఊపుతో కదలడం, షావుకారు తుళ్ళిపడి నిలదొక్కుకోవడం అన్నీ ఏకకాలంలో జరిగిపోయాయి. ఏంటో మనిషి పూర్తిగా ఎక్కక్కర్లేదా అంటూ షావుకారు కొంచెం కోపం చేశాడు కండక్టర్ మీద. లేటులో పోతుంది సారు బండే, ఎల్లండే లోపలికి వెళ్ళండే అంటూ కండక్టరు ఒక మందహాసం విసిరి షావుకార్ని చల్లబరిచాడు. షావుకారు కొట్లో కండక్టర్కి 100 రూపాయల పైనే అప్పు ఎక్క ఉంటుంది. షావుకారు రెండో మెట్టు కూడా ఎక్కి వస్తుంటే అప్పలకొండకి దడ పుట్టింది. పాపం అప్పలకొండ నిజంగా నాగేశ్వరరావులాగే ఉంటాడు. అయినా వాళ్ళ మామ్మ మనవడి మంచి చెడ్డల మీద పెత్తనం తీసుకుని సింహాద్రి అప్పన్న మీద తనకున్న భయభక్తులన్నీ కూడగట్టి ఆ ముద్దు పేరు పెట్టింది. పెరిగి పెద్దవాడై కాలేజీలో చదువుతున్న అప్పలకొండకి తన పేరులో బొత్తిగా ముద్దు కనిపించలేదు. ఓ రోజు అమ్మాయిలు ఫక్కుమని నవ్వడం విని ఇంటికి దూసుకొచ్చి మా అమ్మ మీద విరుచుకుపడ్డాడు. అసలు నీకేం హక్కుందే అంటూ మళ్ళీ వెళ్ళగానే అసలు నా పేరు నువ్వెందుకు పెట్టావే అని గంతులేశాడు. ఛా, నోరు ముయ్యి, అసలు సంగతి చెప్పకుండా గంతులు. నేనేం చెప్పను, నా పేరు మార్చేసుకుంటాను, ప్రదీప్ అని పెట్టేసుకుంటాను, కిషోర్ అని పెట్టేసుకుంటాను, లేకపోతే అక్కినేని నాగేశ్వరరావు అని పెట్టేసుకుంటాను, అంతే.
అయ్యో అయ్యో అపచారంరా అప్పన్నా, ఇంకెప్పుడు అనమాకు. అంటాను అంటాను, నువ్వు కూడా నన్ను సురేష్ అని పిలువు, తెలిసిందా? లేకపోతే నేను పలకను. ఒరే అప్పన్నా. ఎందుకు? లెంపలేసుకో, సింహాద్రి దేవుడికి కోపం జాస్తి, వెర్రి వెర్రి వేషాలేస్తే పరీక్ష పోగొట్టేగలడు. హడలిపోయాడు అప్పలకొండ. దీనంగా చూశాడు మా అమ్మకేసి. టపటపా లెంపలు వాయించుకున్నాడు. పోనీ మా అమ్మ, ఆ పేరు ఉంచుకుంటాలేవే పరీక్షలు అయ్యేదాకా. నాకు చెప్పటం కాదు, దేవుడికి చెప్పరా అంది మా అమ్మ. బయలుదేరాడు అప్పలకొండ కొండకి. పోనీలే పేరులో ఏముంది అన్నాడు పెరలు బొక్కే కాబోలు, అందంలో ఉంది గాని. జేబులో అద్దం తీసి ఒకసారి చాటుగా అందం చూసుకుని ధైర్యంగా బస్ ఎక్కాడు. అప్పటికి కొంచెం చోటు దొరికింది. కొంచెం జరగవయ్యా కుర్రాడా అన్నాడు షావుకారు అంటూనే సగం అప్పలకొండ ఒళ్ళోనే చతికిలబడ్డాడు. అప్పడంలా అణిగి కెవ్వుమని అరవబోయిన అప్పలకొండ చిరునవ్వే నవ్వుతూ పర్వాలేదులేండి పర్వాలేదులేండి అనేసి ఒక బెత్తెడు చోటులో ఇరికి నైస్గా కాలు మీద కాలేసుకుని సీటు చివర ఆని పడి పడకుండా సర్దుకున్నాడు. నిజానికి గొప్ప త్యాగధనం సంపాదించటానికి బస్సు ప్రయాణం చాలనుకున్నాడు అప్పలకొండ. కండక్టర్ తోసుకుంటూ గెంటుకుంటూ జనాన్ని చీల్చుకుంటూ పద్మవ్యూహంలో జొరబడుతున్న అభిమన్య కుమారుళ్లా వచ్చాడు. షావుకారు పర్సు తీసి డబ్బులిచ్చాడు. అప్పలకొండ దూరంగా సీటులో కూర్చున్న అందమైన ఆడపిల్ల కేసు చూస్తున్నాడు. అవును, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పేరు చారులత అయితే బాగుంటుంది, లేకపోతే జానకి అయినా బాగానే ఉంటుంది. జానీ అని పిలవచ్చు తను. ఈ రోజుల్లో అంతా అలానే పిలుచుకుంటున్నారు. బస్సు మళ్ళీ ఆగింది. బిలబిల్లాడుతూ వచ్చి పడ్డారు జనం. చారులతకి అప్పలకొండకి అడ్డం నిలిచి అప్పన్న కలల లోకం చెదరగొట్టేశారు జనం. ఇళ్లల్లో ఉండే వాళ్ళకన్నా బస్సుల్లో ఉండే వాళ్లే ఎక్కువ. బొత్తిగా ఇండియాలో పాపులేషన్ పాపల్లా పెరిగిపోతోంది. ఛ, ఈ గవర్నమెంట్ ఎందుకు పనికిరాదు. ఆఖరికి మనుషులను కూడా చంపలేదు. తను దిగాక ఈ బస్సు మీద ఒక్క బాంబు వేస్తే సరి. అరేరే, జానకి కూడా దిగాలే. జనం వస్తూనే ఉన్నారు, ఎక్కుతూనే ఉన్నారు. ఇద్దరు కుర్రాళ్ళు తోపుళ్లాటకి షావుకారి ఒళ్ళో పడి సోఫాలో కూర్చున్నట్టు కాసేపు కూర్చుని షావుకారు లబలబలబలకి లేవక తప్పలేదు లేచారు.
లేవక తప్పక లేచారు. అప్పలకొండకి నవ్వొచ్చింది. షావుకార్ని చూసి అణుచుకున్నాడు. బస్సు కదిలింది. పోతోంది, పోతోంది, పోతోంది. ఇబ్బందిగా కదిలాడు షావుకారు. చేతులు అటూ ఇటూ వేశాడు. కెవ్వుమన్నాడు. అదిరిపడ్డారు బస్సుడు జనం. బాబాయ్, బాబాయ్, నా పర్సు, నా పర్సు, నా పర్సయ్యా అంటూ పోలికేకలు పెడుతున్నాడు షావుకారు. కంగారుతో చిందులు తొక్కాడు. అప్పలకొండ కాళ్ళు విరగదొక్కాడు. అయినా సహించుకుంటూ అప్పలకొండ చిరునవ్వు నవ్వాడు. వెధవది, కోపం తెచ్చుకుంటే బాగుండదు. చారులత చూస్తుంది. వెదకండి, అదే ఉంటుంది, సరిగ్గా చూడండి అన్నాడు ధైర్యం చెప్తూ. చా ఊరుకావయ్యా నీ బోడి సలహా నువ్వును. ఇంకా ఎక్కడ వెతకమంటా? ఎవడో కొట్టేశాడు, కాస్త వెతికి పెట్టరాదు అంటూ కస్సుమన్నాడు షావుకారు. అప్పలకొండ లేచి నించున్నాడు తప్పి గ్రహించుకుని. వెతికేస్తాను, చెప్పండి ఎక్కడ వెతుకును అంటూ వీరావేశంతో షావుకారు లాల్చీ జాబులో చేతులెట్టి కెలికి పారేశాడు. అప్పలకొండ చేతులు రెండు విసిరి కొట్టాడు షావుకారు. అయ్యా డ్రైవర్ గారు, కాస్త బస్సు ఆపదు, నా పర్సు కనపట్టం లేదయ్యా. ఎవయో కండక్టర్, 100 రూపాయల పైనే ఉన్నాయి. ఏడుపు మొదలుపెట్టాడు షావుకారు. జాలేసింది అప్పలకొండకి. ఎవరికైనా పర్సు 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 దొరికితే ఇచ్చేయండి అయ్యా బాబు, షావుకారు మంచి బహుమతి ఇస్తారులేండి అంటూ అరిచాడు కండక్టరు. దొరకటం ఏంటయ్యా, నేనే పారేసుకున్నానా? నీకు టిక్కెట్ డబ్బులు ఇచ్చి జోబీలో పెట్టేసుకున్నాను, చూసావు కదా. ఏ దొంగ ముండా కొడుకు కాజేసి కూసున్నాడు. నాది నాకివ్వటానికి బహుమతి ఒకటా బహుమతి అంటూ గోల పెట్టాడు షావుకారు. చారులత రుమాలు అడ్డం పెట్టుకుని నవ్వుతోంది. అది చూసి అప్పలకొండ కూడా నవ్వు తెచ్చుకున్నాడు. నువ్వు కూడా నవ్వు తెచ్చుకో అన్నట్టు షావుకారు కేసు చూశాడు. ఏంటయ్యా నీ ఇక్కిలింపు నువ్వునా? పర్సుపోయి నేను ఏడుస్తుంటే దొంగ వెధవడు ఈ బస్సులోనే ఉన్నాడు. షావుకారు విదిలింపుతో అప్పలకొండ బిక్కమొహం వేశాడు. షావుకారు మీద నుంచి గుర్రపిల్లలా లంఘించిన కుర్రవాళ్లకు పౌరుషాలొచ్చాయి. మాకేం భయమా, చూసుకోవయ్యా, నువ్వే చూసుకో అంటూ ఉక్కుగుళ్ళ లాంటి సంచులు రెండు షావుకారు పొట్ట మీదకి గిరాట్లెట్టారు. మళ్ళీ ఒక బుట్ట వచ్చి పడింది. వాటి వెనకే ఓ తట్టా వచ్చి పడింది. వెతుక్కో వెతుక్కో, బసంత వెతికేసుకో అంటూ ఆశ కొద్దీ సంతోషం కొద్దీ షావుకారు నడ్డి వంచి ఆ సంచులు తట్టలు బుట్టలు కెలికి కెలికి పారేశాడు. అప్పలకొండ కూడా చాలా సహాయం చేశాడు. ఛ, లేనట్టుంది షావుకారు గారు అంటూ నుదురు తడుముకున్నాడు చెమట కోసం.
ఉన్నట్టు లేదు, బిక్కమొహం వేశాడు షావుకారు. అయ్యో అయ్యో, నీళ్ల ధారేనా? 100 రూపాయలు, 100 రూపాయలు కండక్టరు, ఏంటి అన్యాయం అంటూ గొల్లుమన్నాడు. షావుకారుని ఓదార్చడం తన కర్తవ్యం అనుకున్నట్టు కండక్టరు తోరణంలా వేళ్లాడుతున్న జనాన్ని గెంటుకుని తోసుకుని యువతలి ఒడ్డుకి చేరాడు. షావుకారు గారు, మీరల్లా అధైర్యపడకండి, దిగే వాళ్ళందరినీ చూస్తాం, దేవుడికి మొక్కుకోండి, అదే దొరికిద్ది. అందుకే కాదంటయ్యా కొండకి పోతున్నాను, దొరికితే ఇస్తాను, లేకపోతే లేదు. దేవుడికి మాత్రం నేను ఎక్కడ తవ్వుకురాను మొండికేశాడు షావుకారు. అద్గది, ఆ మాట మీద ఉండండి, దొరికినా పోయినా అది దేవుడి సొమ్మే కదా. షావుకారికి ఏడవాలో నవ్వాలో అర్థం కాలేదు. అప్పల కొండకు మాత్రం కొంచెం భయం వేసింది. దేవుడు మొక్కు ఎగ్గొట్టొచ్చునా? అమ్మో, దేవుడు ఏమన్నా చేస్తే కీచు కీచుమని అరవాల్సిందే అనుకున్నాడు. కండక్టరు ఒక అడుగు వెనక్కి వేసి అందరూ చూస్తుండగా చటుక్కున పైకి తొంగు చూస్తున్న పర్సు తీశాడు అప్పలకొండ జేబులోంచి. తెల్లబోయాడు అప్పలకొండ. అమాంతం కండక్టర్ని కావలించుకున్నాడు షాపుకారు. ఉండండి ఉండండి, ఊపిరాడనివ్వండి అంటూ పెణుగులాడాడు కండక్టరు. అరే, ఎలా దొరికింది? విస్మయంగా అన్నాడు అప్పలకొండ. దొరకదా, తమరు సరిగ్గా దాచుకోలేదులేండి, చలోక్తి విసిరారెవరో. అదేమిటండి, నేను తీయందే? చాలేవయ్యా, నోరు మూసుకో, ఎముకల్లో సున్నం లేకుండా తన్నీగలను. పక్కన చేరి కూసుని ఇదా నీ ఎత్తు, పైగా నా జేబులో ఉతుకుతావా, నాకు సహాయం చేసినట్టు నటిస్తావా, నన్ను కంగారు పడద్దని ఓదారుస్తావా, దొంగ బడవా బడవా అని అంటూ రంకెలు వేశాడు షావుకారు. బిక్క చచ్చిపోయాడు అప్పలకొండ. ఏం విచిత్రం, కుర్రాడేమో మెరుకులాగున్నాడు, యాదవ బుద్ధి. అలా టిప్పుటప్పుగా లేకపోతే ఎవరి దగ్గర కూకొనిస్తారులే. అయినా ఇండియాలో పిక్ పాకెట్స్ ఎక్కువైపోయారండి, గవర్నమెంట్ అలా ఏడుస్తుంది. అయ్యో, పట్టుమని 10 ఏళ్ళు 18 ఏళ్ళు ఉండవు. ఎంత ఉడుపుగా తీశాడయ్యా, మనం కూడా నేర్చుకుంటే బతికిపోతాం. పెద్ద మనిషి కాబట్టి ఈపు చేరకుండా ఉగ్గేశాడు. బావురుమని ఏడ్చేయబోయాడు అప్పలకొండ. కిక్కురుమనకుండా తల దించేసుకున్నాడు. దేవుడు సాక్షిగా తను పర్సు తీయలేదే, అది తన జేబులోకి ఎలా వచ్చింది?
పర్సు తెరిచి నోట్లు లెక్క పెట్టుకున్నాడు షావుకారు. చెక్కు చెదరలేదు. ఇకిలిస్తూ అందరికేసి చూశాడు. పర్సుని గట్టిగా పట్టుకుని అదిమి పట్టుకుని కూర్చున్నాడు. పర్సు దొరికిన సంతోషంతో ఆలోచిస్తోంటే షావుకారికి కొంచెం అనుమానం ప్రారంభమైంది. ఇందాక కండక్టర్కి టిక్కెట్టు డబ్బులిచ్చి పర్సు జేబులో పెట్టుకున్నప్పుడు తన చెయ్యి ఇరుకు జేబులోకి వెళ్ళినట్టు తోచింది సుమా. అయ్యో, అలా జరిగిందా?